జనగామ జిల్లా కేంద్రంలోని మెడికల్ కాలేజ్ ఎంసీహెచ్ హాస్పిటల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్లకు గత 7 నెలలుగా వేతనాలు చెల్లించకపోవడాన్ని నిరసిస్తూ Telangana United Medical and Health Employees Union ఆధ్వర్యంలో కలెక్టర్ రిజ్వాన్ బాషాకు యూనియన్ నాయకులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సీఐటీయూ జిల్లా అధ్యక్షులు దాపర్తి రాజు మాట్లాడుతూ ఎంసీహెచ్ హాస్పిటల్లో patient care, caretaker, sanitation, security విభాగాల్లో పనిచేస్తున్న వందలాది కార్మికులు వేతనాల కోసం ఎదురు చూస్తున్నారు. మెడికల్ కాలేజ్ సిబ్బందికి 7 నెలలు, హాస్పిటల్ వర్కర్కు 3 నెలల జీతాలు రావడం లేదు. ఈ పరిస్థితి కార్మిక కుటుంబాలను అప్పుల బారిన పడేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. వేతనాల బకాయిలతో పాటు కార్మికుల ఖాతాలో పీఎఫ్, ఈఎస్ఐ డబ్బులు కూడా జమ కావడం లేదని, కాంట్రాక్టు ఏజెన్సీల విషయంలో నిర్లక్ష్యం చూపుతున్నాయంటూ ఆయన ఆరోపించారు.
వర్కర్లకు వేతనాలు రాకపోవడంతో తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నారు. గతంలో ఉన్నటువంటి agency contract all global service 7 నెలల నుండి వేతనాలు ఇవ్వలేదని చెప్పేసి ఆ ఏజెన్సీ పైన చర్యలు తీసుకోవాలని, బ్లాక్ లిస్ట్లో పెట్టాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఎంసీహెచ్ మెడికల్ కాలేజ్ సంబంధించినటువంటి Medical and Health Employees Union సంబంధించి సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున గతంలో ఆందోళన చేయడం, ఇప్పటి వరకు కూడా సాలరీ రాకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వీళ్ళకి వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి 7 మంత్స్ వేతనాలు ఇవ్వాలని చెప్పేసి, పిఎఫ్, ఈఎస్ఐ వాళ్ళ జమ కావడం లేదు, వాళ్ళ అకౌంట్లో పడట్లేదు. కాబట్టి ఈ సమస్యను కూడా పరిష్కరించాలని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. అయితే ఇప్పటికీ రాష్ట్రంలో ప్రభుత్వం బడ్జెట్ రిలీజ్ చేయనందున రావట్లేదు అనేది చెప్తా ఉన్నారు. కానీ 7 నెలల నుండి వేతనాలు రాకపోతే కాంట్రాక్టు అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ కార్మికులు వాళ్ళు ఎలా బతకాలి, వాళ్ళు ఎట్లా పనిచేయాలి? మరి పని భారం వేస్తున్నారు, వేతనాలు పెంచడం లేదు. రెండోది, వేతనాలు పెంచకపోవడం బాగా ఒకవైపు అయితే, ఇచ్చే వేతనాలు కూడా అరకొర వేతనాలు కూడా రెగ్యులర్గా ఇవ్వకపోవడం వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉన్నది. ఈ సమస్యను అధికారుల దగ్గరికి వచ్చి పనిచేస్తూ మళ్ళీ అధికారుల చుట్టూ చెప్పులు అరిగేటట్టు తిరిగినా కూడా వేతనాలు రానటువంటి పరిస్థితి ఉంది. ఇది జూన్ నెలల పిల్లలకు ఈరోజు స్కూలు కాలేజీలు ఓపెన్ అవుతూ ఉన్నట్టుంటుంది. ఆర్థికంగా అప్పులు చేసుకొని ఇవాళ బతకాల్సిన పరిస్థితి ఉన్నది. కాబట్టి దీనిపైన మెడికల్ అండ్ హెల్త్ సంబంధించినటువంటి అధికారులు కానీ, రాష్ట్ర ప్రభుత్వం, సంబంధిత జిల్లా ఉన్నతాధికారులు ఈ ఎంసీహెచ్ హాస్పిటల్ అట్లాగే మెడికల్ కాలేజీకి సంబంధించిన వర్కర్స్ సమస్యలను సత్వరమే పరిష్కరించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున సిఐటియు ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.